ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదువుతాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరవది మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. మళ్ళీ చదువుతాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరవది మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. ఈ వచనములో ప్రభు యొక్క మహిమ రూపాన్ని సంఘము తన క్రియారూపకమైన అనుభవంలో చూపించు చూపిస్తూ ఉంది. ఈ వచనములో సొలొమోను రాజు పల్లకీలో వచ్చుచున్నాడు. ఇది ఎరిగిన సంఘమనే ప్రియురాలు ఆ పల్లకి, దాని యొక్క పరివారము, వారి యొక్క శూరత్వము, వారి ఆయుధములను గూర్చి చెబుతూ ఉంది. ఇదిగో అనే మాట బైబిల్లో అనేక స్థలాల్లో ఉంది. ప్రభువును గూర్చి విశేషమైన మాటలు పలుకుతూ ఉన్నప్పుడు ఈ మాట వాడబడింది. ప్రభువు, దూతలు, ప్రవక్తలు ఈ మాటను వాడారు. ఇక్కడ సొలొమోను పల్లకి, సొలొమోను అంటే శాంతి లేదా సమాధానకారకుడు అని అర్థం. దావీదు కాలంలో బయట లోపట అంతటా శత్రువులే.
దావీదు కాలం అంతా కూడా యుద్ధములే, కాబట్టి దేశంలో శాంతి లేదు. కానీ సొలొమోను పరిపాలనా కాలంలో, రాజ్య పరిపాలన అంతటిలో శాంతి నెలకొంది. ఈ గ్రంథమునందు సొలొమోను ప్రభువుతో పోల్చబడ్డారు. మరి దేవునికి ముంగుర్తైన సొలొమోను రాజ్య పరిపాలన శాంతి గలదైతే, నిజదేవుడైనటువంటి క్రీస్తు యొక్క రాజ్య పరిపాలన మరీ శాంతివంతమై ఉంటుంది కదా. మరి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా, ఆయన మరణం ద్వారా చేసిన పనే సమాధానం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే, సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకున్నారు అంటారు. రోమపత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలనని తండ్రి అభీష్టమాయెను.
ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం, తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఎలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. క్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఇచ్చినది తన శిష్యులకు ఇచ్చిన గొప్ప దానం ఏంటంటే సమాధానమే. అపొస్తలులు కూడా సంఘస్థులకు సమాధానము కలగాలని వారిని ఆశీర్వదించినట్లు వాక్యంలో చదువుతాం. ప్రభు ద్వారానే మనకు ఈ సమాధానం కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు లోకమునకు శాంతికరమైన రాజుగా ఉన్నారు. మరి పరిపూర్ణమైనటువంటి శాంతి ఈ లోకానికి వెయ్యేండ్ల కాలంలో మాత్రమే కలుగుతుంది. ఇక్కడ మన భాగంలోకి వస్తే పల్లకి, సొలొమోను పల్లకి మనం చూస్తున్నాం. సొలొమోను పల్లకి మన దేశంలో పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె తీసుకురావడానికి ఉపయోగిస్తారు. దీనిని మోసేవారు ఉంటారు. పల్లకి మోసేవారు మాటలు చెప్తారు. వారి నోట నుండి వచ్చేటువంటి శబ్దము పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె వస్తున్నారని తెలుపుతుంది. అది విన్నవారు పెండ్లి కుమారుడు వస్తున్నాడని గ్రహిస్తారు. పెండ్లి కుమారుడు వచ్చేటప్పుడు, పల్లకీలు వచ్చేటప్పుడు ఎదుర్కోవడానికి పెండ్లి కుమార్తె ఇంటి వారు వస్తారు. కాబట్టి ఇక్కడ మూడో అధ్యాయం ఏడో వచనంలో ఉన్నటువంటి పల్లకి సువార్త పల్లకి, అనగా సువార్తను మోసుకుని పోవు పల్లకి. ఈ సువార్త వ్యాప్తి కొరకు అనేకమైనటువంటి అంశాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. మరి చాలామంది భక్తులు కాలినడకన, ఓడల మీద, పడవల మీద, రైళ్ల మీద, బస్సుల మీద, సైకిల్ మీద మొదలగు సాధనాల ద్వారా పత్రికలని, పుస్తకాలని, పరిశుద్ధ గ్రంథాలని కొంతమంది నాటికల ద్వారా, సినిమాల ద్వారా, సంగీతాల ద్వారా, రేడియోల ద్వారా, టెలివిజన్ ద్వారా, పాటల ద్వారా అనేక రకాలుగా నేటికి సువార్త ప్రకటించబడుతూ ఉంది. సువార్త అంటే యేసుక్రీస్తును గూర్చిన వార్తే సువార్త. ఎందుకనగా మానవులు శరీర ఆత్మీయ విషయములలో వారికి సంపూర్ణంగా రక్షణ తెచ్చి మోక్షాన్ని ఇచ్చినది యేసుక్రీస్తే కాబట్టి ఆయనను గూర్చి చెప్పేదే సువార్త. సువార్త ప్రకటించు వారితో క్రీస్తు వారు సదాకాలం ఉంటారు. అపాయకరమైన స్థలాల్లోకి, హానికరమైన ప్రజల మధ్యకు వెళ్ళి సువార్త ఎప్పటికీ ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఆ పల్లకీకి అరవది మంది శూరులంట. అరవది మంది శూరులు దానికి పరివారం. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సంఖ్యలు ఉన్నాయి. ఒకటి దేవుని సంఖ్య, మూడు త్రిత్వము సంఖ్య, ఆరు మానవుని సంఖ్య, రెండు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సంఖ్య, ఏడు సంపూర్ణ సంఖ్య, పన్నెండు గోత్రకర్తల సంఖ్య, అలాగే అపోస్తలుల పునాదులు కూడా పన్నెండు, పరలోక ద్వారబంధములు పన్నెండు, నలభై మోషే, ఏలియా ప్రభు యొక్క ఉపవాస దినముల సంఖ్య. పునరుత్థానం తర్వాత కూడా ప్రభు నలభై దినాలు ఈ లోకంలో అక్కడక్కడ శిష్యులకు కనబడిన దినాలు. అలాగే విత్తువాని ఉపమానంలో వంద, అరవై, ముప్పై ఇలాంటి సంఖ్యలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన సంఖ్యలన్నిటికీ బైబిల్ నందు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. పరమగీతంలో విశ్వాసులు పెండ్లి కుమార్తె అంతస్తునకు రాణి వరుసకు తయారగు స్థితిని తెలియజేస్తూ ఉంది. విశ్వాసులు భూమిపై తయారగుచున్న వధువు సంఘం పరలోక పెండ్లి విందులోకి వెళ్లి వరకు ఆ పెండ్లి కుమార్తె ఆ విందు తదనంతరం వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ఈమె రాణి అనేటువంటి సంగతి తెలియపరచబడతా ఉంది. ఈ అరవై మంది శూరులు శూరత్వము కలిగి జరిగించినప్పుడే జయించినప్పుడే వీళ్ళు గొప్పవారు అవుతారు.
వాళ్ళ శూరులంట, పరాక్రమశాలులు. పాత నిబంధన కాలంలోని భక్తులందరూ కూడా దేవుని యొక్క ఏర్పాటును, ఆయన సంతతిని కాపాడుచు బలపరుచుచు సాగిపోయారు. వీళ్లే శూరులు. అబ్రహాము గొప్ప యుద్ధ శూరుడు. ఐదుగురు రాజులను జయించి తన సంతతిని కాపాడుకున్నవాడు. అబ్రహాము తన గర్భములో నుండి వచ్చు ఏర్పాటైనటువంటి దేవుని సంతతిని అంతటిని కాపాడి వారిని సిద్ధపరిచి సాగిపోయినట్లు చేయగలిగినటువంటి శూరుడు. యోసేపు శూరుడే. అన్య దేశంలో యోసేపు యోసేపు యొక్క ఏర్పాటు సంతతిని, దేవుని యొక్క ఏర్ప దేవుని యొక్క ఏర్పాటుతో ఏర్పాటు చేయబడిన సంతతిని కరువు కాలంలో నాశనం కాకుండా పోషించి వారిని కాపాడిన శూరుడు. అలాగే మోషే మహాభయంకరమైనటువంటి ఐగుప్తు ఇనుప కొలుములో ఉన్న ఏర్పరచబడిన సంతతి అయిన ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు నుంచి విడిపించి అరణ్య మార్గం అంతటిలో దైవ ప్రభావ మహిమలో వారిని సిద్ధపరిచి వాగ్దాన దేశమునకు చేర్చిన శూరుడు. అలాగే ఎస్తేరు అన్య దేశంలో చెరగొనపబడిన దేవుని జనాంగము నాశనము కాకుండా తన ప్రార్థనా బలము చేత కాపాడి రక్షించినటువంటి శూరురాలు. షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవారు అన్య దేశంలోనికి చెరకొనపడిపోయి ఇతర దేశ ఇతర దేవతలను పూజించినందున పూజించనందున తమ దేవుని యందు గల విశ్వాసం బట్టి జడవక, రాజాజ్ఞకు భయపడక అగ్నిగుండమందు వేయబడినను అపాయమేమీ లేకుండా బయటకు వచ్చిన శూరులు. అలాగే ప్రవక్తలందరూ కూడా వారికి కలిగినటువంటి అపాయాల నుంచి వారు తప్పించబడి తమ దేవుని యొక్క మహిమను కనుపరిచినటువంటి శూరుడు. అలాగే క్రీస్తు ప్రభును వెంబడించిన అపోస్తలులు కూడా విద్య ఏది లేకపోయినా, అంత పండితులేమి కాకపోయినా వారికి కలిగిన శ్రమలంటే లెక్క చేయక వాటన్నిటిని జయించి క్రీస్తు ప్రభు యొక్క వార్తను లోకంలో ప్రకటించినటువంటి శూరులు. అలాగే సంఘకాలంలో ఉన్నటువంటి భక్తులు వారికి ఎన్ని అపాయాలు కలిగినా తమ పట్టు విడవక శూరత్వాన్ని చూపి జయమునుంది క్రీస్తు సంఘమునకు మహిమను చూపించారు. హెబ్రీ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అంతా కూడా ఇలాంటి శూరులందరూ సువార్త పల్లకిని మోసిన పనివారుగా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇశ్రాయేలులో పరాక్రమశాలులంట. ఇశ్రాయేలు అంటే దేవునితోనూ నరునితోనూ పోరాడి గెలిచినవాడు.
యాకోబు సంతతి వారందరూ ఇశ్రాయేలీలే. యాకోబు పొందిన విజయాన్ని బట్టి వారికి కలిగిన సంతతిలోని వారందరూ, వారు ఎక్కడున్నా సరే, ఎవరి మధ్య ఉన్నా, ఏమి చేసినా పితరుడైనటువంటి అబ్రహాము యొక్క ఆశీర్వచనమును బట్టి వారికి జయము కలుగుతూ వచ్చింది. అందుకే నిన్ను బట్టి సమస్తమైన అన్యజనులు, సమస్త వంశములు ఆశీర్వదించబడతాయని దేవుడు అబ్రహాముతో చెప్పిన వాగ్దానాన్ని బట్టి దేవాతి దేవుడే నరుడుగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి తండ్రి చేత పంపబడ్డాడు. అబ్రహాము సంతతి యందు జన్మించాడు. సమస్త వంశములు కూడా అబ్రహాము ద్వారా ఆశీర్వదించబడతా ఉన్నారు. అబ్రహాము సంతతి నుండి వచ్చినటువంటి యాకోబు వల్ల కలిగిన జయమును బట్టి ఇశ్రాయేలుగా మార్చబడ్డారు. వీరు నేటి వరకు లోకంలో ఉన్న వారందరికంటే పరాక్రమశాలుగా కనబడుతున్నారు. అలాగే క్రీస్తు ప్రభు లోకంలో సాతానును, పాపాన్ని, మరణాన్ని వాటితో పోరాడి జయం పొందినందున ఆయనను ఆశ్రయించినటువంటి భూలోకమందున్న సమస్త వంశములకు ఆయన జయం అనుగ్రహించేవాడు. అందుకే వాళ్ళందరూ క్రైస్తవులు అనబడుతున్నారు. ఇశ్రాయేలీలందరూ లోకమంతటిలో ఎటువంటి పరాక్రమశాలులో క్రీస్తు ప్రభువు నుండి వచ్చినటువంటి క్రైస్తవులు కూడా పరాక్రమశాలులే. ప్రభు జయించినటువంటి వీరు సాతానును, లోకాన్ని, పాపాన్ని, మరణాన్ని జయించి రెండవ రాకడయందు మధ్యాకాశంలో ప్రభుతో పాటు ఉంటారు. వీరు పరాక్రమశాలులు. అందుకే లోకములో ఇంకా సువార్త ఆగకుండా సాగిపోతూ ఉంది. వీరే సువార్త అనేటువంటి పల్లకిని మోసేటువంటి శూరులు అన్నమాట. ఇంకా వాళ్ళు ఖడ్గదారులు అని చదువుతాం. వారందరూ ఖడ్గదారులు అంటే ఖడ్గమును ధరించిన వారు. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటేటప్పుడు ముందు ఎర్ర సముద్రం, వెనుక ఆయుధదారులైనటువంటి ఐగుప్తీయులు. వీరిని చూసి ఇశ్రాయేలీయులు భయపడి దేవునికి మొరపెట్టారు. మోషే అంటారు వారితో, అంటాడు మోషే, భయపడకండి, ఊరక నిలుచుండి చూడండి, యెహోవా మీ పక్షముగా యుద్ధం చేస్తాడు అన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇశ్రాయేలును, క్షమించాలి, మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీయులను ఇకను మీరు చూడరని వారికి చెప్పి వారిని ధైర్యపరిచి వారిని సాగిపోజేశాడు. కాబట్టి మోషే చేయి చాపుగా, కర్ర చాపుగా సముద్రం పాయలైపోయింది. ఆరిన నేలను నడిచి వెళ్ళిపోయారు వాళ్ళు. మరలా కర్ర చాపుగా రెండు భాగములుగా ఉన్న సముద్రము కలుసుకుంది. ఐగుప్తీయులు మధ్యలోనికి వచ్చి చనిపోయారు.
ఆయుధములు లేని ఇశ్రాయేలీలు వాడిన ఆయుధమే దేవుని మాట. కాబట్టి దేవుని మాట వల్ల ఇశ్రాయేలీలకు భయం కలిగింది. అలాగే ప్రార్థనా ఖడ్గం, నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో చూస్తే ఇశ్రాయేలీలు శత్రువులైనటువంటి వారిని గెలుచు గెలవకుండా మోషే చూచి మోషే చేతులిచ్చినప్పుడు అమాలేకీయులు ఓడిపోయారు, ఇశ్రాయేలు గెలిచారు. మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోయారు, శత్రువుకు జయం కలిగింది. కాబట్టి ఇక్కడ చేతులెత్తుట అనగా ప్రార్థించుట. ఇక్కడ ప్రార్థన అనేది ఖడ్గం. అలాగే స్తుతి ఖడ్గం. ఇశ్రాయేలీలు యెరికో గోడలను కూల్చుటకు యాజకులు బోరలు ఊదారు, ప్రజలందరూ ఆర్భాటంతో కేకలు వేశారు. అప్పుడు యెరికో కోట గోడలు కూలాయి. వారు జయము పొందకముందే జయము పొందినట్టు బోరలు ఊది కేకలు వేశారు. అదే స్తుతి ఖడ్గం. అలాగే విశ్వాస ఖడ్గం. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు బాలురు అగ్నిగుండంలో వేయబడినా సరే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండాన్ని నుంచి మమ్మల్ని తప్పించి రక్షించగల సమర్థుడు. ఒకవేళ మమ్మల్ని రక్షించకపోయినను మేము మీ దేవతకు నమస్కరించమని విశ్వాసంతో రాజుకు ప్రత్యుత్తరం ఇచ్చారు. అగ్నిగుండంలో వేయబడ్డారు. వారి విశ్వాసమును బట్టి అగ్ని వారికి ఏ హానియు చేయకుండా దేవుడే వారిని కాపాడారు. అది విశ్వాస ఖడ్గం. కాబట్టి క్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఇచ్చినది ఆయన వాక్యమే. ఆయన వాక్యమందు సర్వశక్తులు ఉన్నాయి, సర్వ కృపావరాలు ఉన్నాయి, సమస్త దానములు ఉన్నాయి. దీవెన, ఆదరణ, జయము, ఆనందం ఆయన వాక్యంలో ఉంది. వారు ధరించినటువంటి వాక్య ఖడ్గం వలన వారు సర్వలోకాన్ని క్రీస్తు కొరకు సంపాదించారు. వారి ప్రార్థనల వలన శత్రువుల యొక్క సమస్త యత్నములు కూల్చివేశారు. ప్రభు కూడా సాతానును జయించుటకు వాడినది వాక్యమనే ఖడ్గం. పాపులను, రోగులను, భూత పీడితులను, ఆపదల్లో ఉన్నవారిని, అన్ని విధాల దురవస్థలో ఉన్న వారందరినీ తన వాక్కు చేత ఆయన రక్షించారు. మృతులను బ్రతికించింది ఆయన వాక్యమే. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యలోనికి వచ్చారు. ఆయన మాట వలననే సమస్త సృష్టి కలిగింది. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, వాక్యమై ఉన్న దేవుడు. ఆయనను వెంబడించిన వారిని కూడా వాక్యముతో సంపూర్ణులుగా చేశాడు. కాబట్టి వారు చేసిన లాంటి అద్భుతాలు ఎవరూ చేయలేదు. ఆయన వెంబడించినటువంటి శిష్యులు విద్య అంతగా లేని పామరులైనా సరే పారమార్థిక జ్ఞాన సంపన్నులు అనమాట వారు. వారి ద్వారా వచ్చిన వాక్యమే సర్వలోకంలో నేటికి కూడా వినబడతా ఉంది. ఈ లోకాంతం వరకు వినబడుతూనే ఉంటుంది.
ఖడ్గదారులని పేరుగాంచిన వారికంటే ఈ వాక్య ఖడ్గము ధరించిన వీరు మహా ఉన్నతమైన ధీరులు. దేవుని వాక్యమును కలిగి ఉన్నవారే ఖడ్గదారులు. ఇంకా మనం చూస్తాం, వారు యుద్ధ వీరులు. పాత నిబంధన కాలంలో ఉన్న యుద్ధ వీరులు అనేకులు ఉన్నారు. వారిలో శ్రేష్ఠుడు దావీదు. ఈయన గొలియాతును జయించుటకు యుద్ధ వీరులు ధరించి యుద్ధ కవచము ధరించకుండా దేవుని శక్తి అను యుద్ధాయుధములు ధరించుకొని గొలియాతును హతం చేశారు. క్రైస్తవ సంఘములోని ధీరులందరూ ఆత్మీయమైన యుద్ధాయుధములు ధరించుకొని ఆది సర్పమైన మహాఘట సర్పమును జయించి సాగిపోతూ ఉన్నారు. ఈ యుద్ధ వీరుల కవచము తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలే. రోమాపత్రిక పదమూడు పన్నెండు ప్రకారం. నీతి ఆయుధాలు కలిగి ఉన్నారు. రెండవ కొరింథీ ఆరు ఏడు ప్రకారం. వారి యొక్క ఆయుధములు శరీర సంబంధమైనవి కాదు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పది నాలుగులో చదువుతాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించిన వారు. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదు ఎనిమిది ప్రకారం విశ్వాస ప్రేమలోని కవచం, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణాన్ని ధరించిన వారు. ఈ యుద్ధ వీరులందరూ ధరించినటువంటి యుద్ధాయ యుద్ధాయుధాలను మించినవి, శక్తి గలవి మరి ఎక్కడా లేవు. వీటిని ధరింపజేసిన దేవుడు సర్వశక్తుడైన దేవుడే. కనుక జయము వీరిదే. దావీదునకు జయమిచ్చిన దేవుడే ఇవాళ రేపు ఎల్లప్పుడూ జయమిచ్చేవాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి యుద్ధాయుధాలు కలిగినటువంటి ధీరులు ఉన్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.